మానసిక వికలాంగురాలైన నా భార్యను నన్ను మా ఆస్తి అమ్ముకోకుండా ఇబ్బంది పెడుతున్నారంటూ వాపోయిన వృద్ధుడు పంబి బాబులాల్. వివరాల్లోకి వెళ్తే కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ సంజయ్ గాంధీ నగర్లో నివసించే పంబి బాబులాల్ మానసిక వికలాంగురాలైన తన భార్య స్వరూపతో అద్దె ఇంట్లో నివసిస్తున్నాడు. పిల్లనిచ్చిన మామ నెలకంటి పురుషోత్తం మానసిక వికలాంగురాలైన తన కూతురు యొక్క 250 గజాల ఇంటి స్థలం, 10 తులాల బంగారాన్ని ఆస్తి అమ్ముటకు ప్రాపర్టీ గార్డియన్గా తన అల్లుడు బాబులాల్ని కాదని తన పెద్ద కొడుకైన దయానంద్ దగ్గర పెట్టాడు. తర్వాత కాలంలో దయానంద్ తన కొడుకైన ప్రత్యూష్ను ప్రాపర్టీ గార్డియన్గా చేశాడని, ఇంతకాలం కాపురాన్ని నెట్టుకొచ్చిన బాబులాల్ వృద్ధాప్యం పైబడడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. మానసిక వికలాంగురాలైన భార్య కూడా ఇంట్లోనే మలమూత్రాలు విసర్జిస్తుండడంతో ఇల్లు కిరాయికి ఇచ్చిన వాళ్ళు కూడా విసుక్కుంటున్నారు. కాబట్టి తన భార్య పేరు మీద ఉన్న ఇంటి స్థలాన్ని అమ్ముకుని వేరే ప్రాంతంలో చిన్న ఇల్లు కట్టుకోవాలని, తన భార్యకు సరైన వైద్యం చేయించుకోవాలని ఆలోచించుకొని డాక్టర్ ప్రత్యూషను తన భార్య పేరు మీదున్న ఆస్తిని మాకు తిరిగి ఇవ్వాల్సిందిగా అడగగా, వృద్ధులైన బాబులాల్ స్వరూపను బెదిరిస్తూ మరోసారి ఆస్తి అడిగితే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని బెదిరించినట్టు కన్నీళ్ల పర్యంతమయ్యారు వృద్ధ దంపతులు. కావున ఈ విషయంలో హోంమంత్రి, ముఖ్యమంత్రి కలుగజేసుకుని మా ఆస్తి మాకు వచ్చేలా చూడాలని, మాకు న్యాయం జరిపించాలని వారు కోరారు.
ఈమె మా భార్య, ఈమె పేరు స్వరూప, నా పేరు పి బాబులాల్. అయితే ఇప్పుడు మా పెళ్ళి 30 సంవత్సరాలు. ఈమె మానసిక వికలాంగురాలు ఈమె. అయితే ఈమె అమాయకత్వం చూసి నేను తీసుకున్నా. అయితే మా మామకు నలుగురు బామార్దులు, వాళ్ళ కనీసం ఒక 10-12 కోట్ల ఆస్తి ఉన్నది. అయితే వాళ్ళ ఆస్తి కొడుకులో పంచేటప్పుడు కూడా నేను అడగలే నేను. దాని తర్వాత మా బామర్ది ఒకడు అన్నాడు, కా బావా అక్క గురించి 250 గజాల ఒక ప్లాటు, ఒక 8-10 తులాల బంగారము, 1 లక్ష రూపాయలు పోస్ట్ ఆఫీస్లో పెట్టిండు నాయన అని చెప్పిండు. చెప్తే అప్పుడు అడిగిన, మళ్ళీ అవి ఇచ్చే అంటుంటే మా మామ ఏం చేసిండంట, ఇప్పుడు ఇస్తే వాళ్ళు ఖర్చు పెట్టుకోగలరు, వాళ్ళకు చేతకానప్పుడు ఇ అని పెద్ద కొడుకు దగ్గర పెట్టిండు మా మామ. అయితే పెద్ద కొడుకు పేరు దయానంద్. అయితే ఇక నాకు కూడా ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇక నాకు చేతకానట్టు అయిపోయింది. అయితే 15 సంవత్సరాల ముందు నాకు కూడా కొంచెం చేతకాకుండా అయితే నేను దయానంద్ అడిగిన, దయానంద్ అవి మామ ఇచ్చారు బంగారము, ఆ ప్లాటు, ఆ 1,00,000 రూపాయలు అంటుంటే నాకు ఇయ్యక ఏం చేసిండు అంటుంటే వాళ్ళ తమ్మునికి అప్పటికే అది 1 లక్ష పోయి 2,70,000 రూపాయలు అయినవి అవి. అయితే నాకు ఇయ్యక వాళ్ళ తమ్మునికి ఇచ్చుకున్నాడు. వాళ్ళ తమ్ముడు ఏం చేసినాడు, బాబా నీకు నెలకు ఒక పని ఇస్తే నువ్వు ఖర్చు పెట్టుకుంటావు, నెలకు నీకు ఇన్ని ఇస్తా అని ఆడు 30-40 వేల రూపాయలు ఇచ్చిండు. అంతే. ఆడ నుంచి ఆయనకి ఇక పక్షవాతం వచ్చి కాల్చబడిపోయింది. ఏం ఇక ఏమడుగుతారు ఇక ఇక ఊకున్నా. ఇక ఈ దయానంది ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఆ ప్లాట్ ఇవ్వమంటే ఆ కాగితాలు ఆయన దగ్గర ఇచ్చిండు మా మామ. ఆ కాగితాలు ఇయ్య బంగారం ఇవ్వమంటే ఇస్తావా నాకెందుకు చూసినా ఇస్తా అంటాడు కానీ ఇయ్యడు. చూసినా ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి వాళ్ళు సతాయిస్తుంటే ఒక రోజు పోయి ఉప్పల్లో ఇంటిగా ధర్నా చేసిన. ధర్నా చేస్తే అప్పుడు ఆయన కొడుకు ప్రత్యూష్ అని ఆయన కొడుకు వచ్చి, మామ వన్నేగే నేను అప్పుడు చిన్నపిల్లగాన్ని, ఇప్పుడు నాకు కూడా లోకజ్ఞానం వచ్చింది, కావున నాకు ఒక నెల టైం ఇస్తే అది అత్తమ్మ సొమ్మే, అది అత్తమ్మకే దక్కాలి చూసినా, అది ఒక నెల టైం నేను ఇచ్చేస్తా అంటే సరే అన్న. ఇప్పుడు ఆ నెల పోయి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతున్నది చూసినా. అయితే నువ్వు నెలకు 10-15 వేల రూపాయలు నేను ఇస్తా, ఏది ఆ మెయింటెనెన్స్కు ఒకరు చెప్పారు, మెయింటెనెన్స్కి అప్పటిదాకా వాళ్ళకు ఒక 15,000 ఇస్తుండు, ఆ ప్లాట్ అమ్మిన తర్వాత నీ పైసలు నీకు ఇచ్చేది అంటుంటే ఓకే అన్నాడు. చూసినా ఇప్పుడు ఆ కాగితాలు ఏమంటే ఇయ్యాడు, ఆ బంగారం వేయమంటే ఇయ్యాడు. అయితే నేనేం చేసినట్టుంటే ఆ ప్లాట్ అమ్మాలని ఆ ప్లాట్ కాడికి పోయి ఆ ప్లాట్ ఫర్ సేల్ అని బోర్డు అంటించిన. బోర్డు అంటిస్తే ఆ ప్రత్యూష అంటాడు మా బామాది కొడుకాడు. అయితే ఆడు మేడిపల్లి పోలీస్ స్టేషన్ పోయి ఈ నా ప్లాట్ ఫర్ సేల్ అని అమ్ముతున్నా అని పెట్టింది సార్ అని ఇక వాళ్ళకి ఏం చెప్పిండో ఏమో, ఆయన నాకు ఫోన్ చేసిండు, నువ్వు ఏది ఆ ప్లాట్ అమ్ముతానుకు ఆడ నువ్వు ప్లాట్ ఫర్ సేల్ అని రాసినావు, అట్లా రాయడం మంచిది కాదు, ఆడ బోర్డు పీకేసినావు అంట, నీ మీద కేసు అవుతుంది ఆయన నన్ను బెదిరిస్తే నేను సార్ అది మా భార్యది, మా భార్య ఆస్తి నాకు కూడా సరి సమానమే కదా, అది ఆమెకు దగ్గర నాకు. అయితే మా ఆస్తి మేము అమ్ముకుంటాను, మేము ప్లాట్ ఫర్ సేల్ అంటే నా మీద కేసు పెట్టేయడం ఏంటిది అని అడిగితే, సరే మనం ఉంటే మీరు లోకల్గా మీరు ఒక పెద్ద మనుషుల సమక్షంలో మీరు మాట్లాడుకున్నారు కానీ మీరు ఈ విధంగా ఈ బోర్డు పీకడం చేయడం చేయకుండా అంటుంటే సరే అని చెప్పిన. ఇక మొన్న ఆ ప్రత్యూష అంటోడు ఎవరో ఒకరిని పట్టుకొచ్చిండు, మన లాయర్ అంటే ఏమో లాయరు ఏమో నాకు తెలియదు కానీ ఆడొచ్చి ఏం నీకు ఏంది ఆ ప్లాట్ అమ్ముతానా అంట, నీకేం అధికారం ఉన్నది, నీకు ఈ వయసులో నీకు అన్ని పైసలు నీకు అవసరమా, నీకు నేను చంపితే కూడా నీకు అడుగుతున్న దిక్కు లేడు నిన్ను, ఏం నువ్వు ముసలోడు అయిపోయినావు అవి ఏమి విపరీతమైన మాట్లాడుతున్నాడు. ఇక ఈ ప్రత్యూష అయితే ఆవేశం వచ్చినట్టయితే విపరీతంగా అది దేవునికే ప్రమాణం చేస్తున్నాడు, అది మీ గురించి నేను మంచిగా చేస్తున్నా, నేను మీ గురించి ఆలోచిస్తున్నాను. అరే మా గురించి ఆలోచించాడు, మాకు మంచిగా చేస్తాడు. అరే ఆమె కాగితాలు ఇచ్చేస్తే ఎందుకు అంటే సార్ ఇంకొకటి ఏంది నేను చెప్తున్నా, ఇప్పుడు ఈమె పరిస్థితి మానసిక వికలాంగురాలు, ఈమెకు ఎవ్వరు ఇంటి కిరాయి ఇస్తలేరు. ఎందుకంటే ఈమె ఎలా అంటే ఆడ గలీజ్ చేస్తుంది, వంటలు పోసుకుంటుంది, ఎవడిస్తాడు? పొద్దున్న లేవగానే ఆమె ఆకిలి ఊడవలేదు చూసినా, ఒక నేనే ఊడ్చేస్తా ఇక అది ఊడ్చా కరెక్టే.
కంప్లైంట్ ఇచ్చారా?
కానీ
కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ తీసుకోలేదు. కంప్లైంట్ ఇచ్చారా పోలీస్?
వాళ్ళు ఏమో తీసుకోలేదు. కంప్లైంట్ ఇస్తే మేము ఏది ఇది సివిల్ కేసు ఇది మేము తీసుకోమని చెప్పారు.
అది నారపల్లి ఉప్పల్ దగ్గర.
నారపల్లి నాది ఉప్పల్ దగ్గర
ఎంత ఉంటుంది ల్యాండ్ అది?
250 గజాల ప్లాట్ అది.
250 గజాలు. మీరు పోలీస్ స్టేషన్ ఎక్కడ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు?
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ ఉప్పల్ కూడా పెట్టినా, ఉప్పల్కి అప్లికేషన్ ఇస్తే మేము ఇది సివిల్ కేసు కింద వస్తుంది అంటుంటే అప్పటిదాకా మేము తీసి పెట్టుకుంటాం కానీ దీని మీద మేము ఏ యాక్షన్ తీసుకోమని చెప్పిండ్రు. తర్వాత జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కాడికి కూడా మేము పోతే ఇక ఆయన సీఏ తీసుకుంటానికి ఇంకా ముందు అయ్యిండు. ఆయన ఇది తీసుకుంటాను రాదు, ఇది సివిల్ కేసు, మీరు కోర్టుకి పోవాలని అంటున్నాడు ఆయన.
అంటే మీకు అక్కడ కానీ ఇక్కడ కానీ పోలీసు కేసు తీసుకోలేదు.
తీసుకొని మాకు లేదు లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లుంది అంటుంటే ఈమెకు ఎవరు కిరాయి ఇస్తలేరు సార్, చూసినా కిరాయి ఇస్తలేరు. ఈమె ఇప్పుడు ఈ ఇల్లు ఖాళీ, ఇప్పుడు ఒక రోజైతే ఒక ఇల్లు ఖాళీ చేసి సామాను తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టినాము చూసినాం. ఈమెను ఆటోలో తీసుకురా, ఈమె చూడంగానే ఇంట్లో ఏమన్నారు, అన్న బండిగే మా అత్త బీమార్ ఉన్నది, ఆమె వస్తున్నది, దయచేసి మీరు 3 రోజులు మీకు టైం ఇస్తాము, మీరు ఎక్కడ చూడండి చూసినాం. ఈమెకు అనేది ఎవరు ఇప్పుడు కిరాయి ఎవరు ఇస్తలేరు చూసినాం. ఏదో భగవంతుని వల్ల పాపం వీళ్ళు జర మంచోళ్ళు ఉన్నారు చూసినాం, మాకు కొంచెం ఇస్తున్నారు. వాళ్ళు కూడా ఇప్పటికి ఆమె గరీ చూసినప్పుడు అన్న ఖాళీ చేయమంటుంటే మేము తీసుకుని నేను ఎక్కడ పోవాలి నేను? ఆమెకు 70 సంవత్సరాల వయసు ఆమెకు చూసినా. అందు గురించే కావున చూసినా మీడియోళ్ళు ప్రజలు చూసినా మా నాయబ్రాహ్మణ సంఘ బంధువులు మాకు ఏంది అంటుంటే ఆ ప్లాట్ మాకు ఇచ్చేసి, ప్లాట్ కాగితాలు మాకు ఇచ్చేసి మేము దాన్ని అమ్మి చూసినా మేము ఒక ఇల్లు కొని చూసినా ఆమె సొంత ఇంట్లో ఆమె ఉంటుంది. ఆమె ఉచ్చబోసుకున్నా ఆమె గలీ చేసుకున్నా కూడా ఎవరు అడుగుతూ ఉండరు, ఖాళీ చేయమంటానికి ఉండదు. అదొక దయచేసి ఈ ఒక దానికి మీరు మాకు సహకారము, మాకు అండగా మీరు ఉండగలరని మేము ప్రార్థిస్తున్నాను. మా భార్యకు ఇప్పుడు 70 సంవత్సరాలు చూసినా ఆమె ఈ విధంగా ఈ మానసిక వికలాంగులు ఉన్న కావున మాకు ఆ ఇంటి కాగితాలు ఆ బంగారం ఇచ్చేస్తే చూసినా మేము అనేది ఆమెకు ట్రీట్మెంట్ చేయించి ఒక సొంతం ఇల్లు కొని ఆ సొంతం ఇంట్లో ఆమె ఉంటే ఆమె గరీబ్ చేసుకున్నా ఒంటరి వేసుకున్నా కూడా ఈ ఓడు ఖాళీ చేయమన్నారు. కావున మేము ఆత్మగౌరవంతో చూసిన ఒక శాంతిగా ఈ వయసులో మేము బతకగలమని చూసిన మేము ప్రార్థిస్తున్నాం.